Hi friends, welcome to Aasrithaa'screations. ఈరోజు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. money saving tip అనొచ్చు. మన చేతులతో మనము ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవడం వల్ల మనకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అదేవిధంగా మనము డబ్బులు కూడా సేవ్ చేసిన వాళ్ళం అవుతాము. మనకి ఇష్టమైన వాళ్ళకి మన చేతులతో ప్రిపేర్ చేసిస్తే ఆ హ్యాపీనెస్ వేరు. అదేంటో చూసే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ముందుగా అయితే ఇలాంటి గాజు బౌల్ ఒకటి తీసుకోండి. గాజు బౌల్లో కొద్దిగా మట్టి అయితే యాడ్ చేయండి. ఈ మట్టి యాడ్ చేసిన తర్వాత ఇందాక మీకు చూపించాను కదా వైట్ స్టోన్స్, ఇవి ఇప్పుడు షాపుల్లో దొరుకుతున్నాయి. అదేవిధంగా ఆన్లైన్లో కూడా అవైలబిలిటీ ఉన్నాయి. మనం ఎప్పుడైనా పల్లెటూరికి వెళ్ళి అక్కడ నీళ్ళు వెళ్తూ ఉంటాయి కదా, ఏర్లు, నదులు, అలాంటి చోటకి వెళ్ళినప్పుడు ఇలాంటి స్టోన్స్ దొరుకుతాయి. వాటిల్ని తెచ్చిపెట్టుకున్నామంటే ఈజీగా మనము ఇలాంటి వస్తువు అయితే మనం చేసి మనకిష్టమైన వాళ్ళకి ఇవ్వవచ్చండి. ఇంతకు ఏంటా అనుకుంటున్నారా? ప్లాంటర్ అండి. బయట కొంటే 700-800 ఉంటుంది. మన చేతులతో మన ఇంట్లో ఉండే వస్తువులతో మనం చేసి ఇవ్వడం వల్ల ఒక 100 రూపాయలు ఖర్చు అవుతుందేమో మహా అంటే గాజు బౌల్ ఖర్చు. ఇలాంటి స్టోన్స్ మనము ఎక్కడైనా నదీ తీరంలో లేదా సముద్ర తీరంకి వెళ్ళినప్పుడు కానీ ఇలా చిన్న చిన్న రాళ్ళు ఇలాంటి తెచ్చిపెట్టుకున్నామంటే మనకు నచ్చిన విధంగా మనకి ఇష్టమైన విధంగా ఒక కాన్సెప్ట్తో చేసి ఇవ్వచ్చండి. ప్లాంటర్ అనేది అంటే బర్త్డే గిఫ్ట్గా కానీ, లేదా మ్యారేజ్ డే కానీ, లేదా పెళ్ళికి వెళ్ళినప్పుడు కానీ బొకేలు ఇస్తూ ఉంటాము. ఆ బొకేలు మనము వేలల్లో ఖర్చు పెట్టి ఇస్తాం కానీ ఆ సెకండ్ మాత్రమే అలా ఉంటాయి, పక్కన పడేస్తూ ఉంటారు. అలా కాకుండా మనము ఇవి ఇచ్చామనుకోండి వాళ్ళతోనే ఉంటాయి, వాళ్ళ ఇంట్లోనే ఉంటాయి కదా. అది చూసినప్పుడల్లా మనం గుర్తు వస్తూ ఉంటాం కూడా. దీనికోసం మనము ఎక్కువ టైం స్పెండ్ చేయాల్సిన పని లేదు. ఒక హాఫ్ అన్ అవర్ ఖర్చు పెడితే చాలు. అదేవిధంగా మనీ కూడా ఎక్కువ ఖర్చు పెట్టాల్సిన పని లేదు. ఇందాకే చెప్పాను కదా, బయట కొన్నామంటే 700-800 ఖర్చు అవుతుంది. మన చేత్తో మనం చేసి ఇచ్చామంటే ఒక 100 రూపీస్ ఖర్చు అవుతుందండి. ఈ విధంగా మట్టి వేసుకున్న తర్వాత స్టోన్స్ని అంతా కూడా ఈ విధంగా అయితే అరేంజ్ చేసుకోవాలి. ఈ వైట్ స్టోన్స్ అనే కాదు, రకరకాల స్టోన్స్ దొరుకుతూ ఉంటాయి. వాటిల్లైనా మనము తెచ్చిపెట్టుకున్నామంటే ఈ విధంగా చేసి ఇవ్వవచ్చు మనకు వచ్చిన ఐడియాని బట్టి. అవి పడిపోకుండా ఈ విధంగా మట్టిలో ఉండేటట్లుగా కొద్దిగా అదిం పెట్టేసామంటే పడిపోకుండా ఉంటాయి. మట్టిని కొద్దిగా ప్రెస్ చేసుకోవాలి. ప్రెస్ చేసిన మట్టి పైన ఈ స్టోన్స్ పెట్టి మళ్ళీ ఒకసారి అంతా కూడా సర్దుకున్నామంటే అటు ఇటు కదలకుండా నీట్గా ఉంటాయి. మళ్ళీ కొద్దిగా మట్టి వేసి ఆ తర్వాత ఇక ఇలా స్టోన్స్ అంతా కూడా పెట్టుకోవాలండి. అంటే కొద్దిగా మట్టి, ఆ తర్వాత ఇలా స్టోన్స్ అరేంజ్ చేసుకొని పెట్టుకున్నామంటే అందంగా కనిపిస్తుంది బయట వైపుకి. మనము గాజు బౌల్ యూజ్ చేస్తున్నాం కదా, చాలా చాలా బాగుంటుంది ఈ కాన్సెప్ట్తో చేయడం వల్ల. ఇంకా మన దగ్గర ఎక్కువ ఈ స్టోన్స్ ఉన్నాయనుకోండి, అడుగు భాగంలో కూడా స్టోన్స్ వేసి ఆ తర్వాత ఈ విధంగా కూడా ఇప్పుడు అరేంజ్ చేసిన విధంగా చేసుకోవచ్చు. కొద్దిగా మట్టి, కొద్దిగా ఇవి స్టోన్స్ వేస్తూ లేయర్ లేయర్గా, అంటే స్టోన్స్ మట్టి స్టోన్స్ మట్టి అలా వేస్తూ సైడ్కు ఉండేటట్టు చూసుకోవాలన్నమాట. ఆ స్టోన్స్ అంతా అంటే బయట వైపుకి మనకు అందంగా కనిపించేటట్లు మనము అరేంజ్ చేసుకున్నామంటే చాలా నీట్గా ఉంటుంది. రకరకాల రాళ్ళు మనకు దొరుకుతూ ఉంటాయి, వాటిల్ని అరేంజ్ చేసుకోవచ్చు. ఫెబల్స్ కూడా ఉంటాయి కదండి ఆన్లైన్లో. ఒకసారి మనము అవి తెచ్చిపెట్టుకున్నామంటే ఈ విధంగా మనకు నచ్చిన విధంగా మనము ప్రిపేర్ చేసుకోవచ్చు. మన ఇంట్లో అయినా అరేంజ్ చేసుకోవచ్చు. అదేవిధంగా మనకు ఇష్టమైన వాళ్ళ బర్త్డేలకు కావచ్చు, మ్యారేజ్ డేలకు కానీ, పెళ్ళి సమయాల్లో కానీ ఇచ్చామంటే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎప్పటికీ వాళ్ళతోనే ఉంటుంది, మనకు హ్యాపీగా అనిపిస్తుంది, మనల్ని గుర్తు చేస్తూ ఉంటుంది కదా మన గిఫ్ట్ ఎప్పటికీ. ఏ బొకే ఇచ్చామంటే ఆ నిమిషము ఒక అరగంటో గంటో ఉంటుంది, అవతల పడేస్తూ ఉంటారు. ఫ్లవర్స్ కూడా వాడిపోతూ ఉంటాయి. మొక్కల్ని ఇవ్వడం వల్ల వాళ్ళ ఇల్లు పచ్చగా ఉండడమే కాదు, ఆక్సిజన్ కూడా అందిస్తాయి కదా. ఒక విధంగా మనం మేలు చేసిన వాళ్ళమే అవుతాము. ఒక మొక్క ఇచ్చామనుకోండి, ఆ మొక్కలను పెంచడంలో ఉండే ఆనందం వాళ్ళకు అర్థమవుతుంది. అప్పుడు వాళ్ళు కూడా కొన్ని మొక్కలను పెంచడానికి అవకాశం అయితే ఉంటుందండి. ఈ విధంగా మొక్కల్ని మనము ఎవరికైనా ఇవ్వాల్సి వచ్చినప్పుడు గిఫ్ట్గా ఇస్తే చాలా బాగుంటుంది. అందులో మనము ఎలా అంటే అలా ఇవ్వడం లేదు కదా, అంటే ఎలా పడితే అలా ఒక అందమైన ప్లాంటర్గా రెడీ చేసి ఇస్తున్నాం కదా, వాళ్ళు ఎక్కడైనా దాన్ని అరేంజ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే మా టెర్రస్ గార్డెన్లో ఉండే మొక్కల నుంచి కొన్ని కొమ్మలను అయితే తీసుకుంటూ ఉన్నానండి. దానికోసం money plant తీసుకున్నాను, అదేవిధంగా జేడ్ ప్లాంట్ని కూడా తీసుకుంటూ ఉన్నాను. దాని నుంచి ఒక కొమ్మ కత్తిరించాను, money plant నుంచి కూడా ఒక చిన్న మొక్క అయితే తీసుకున్నాను. ఇక్కడ ఈ కొమ్మకు కింద వైపు ఉండే ఆ లీవ్స్ అంతా కూడా కట్ చేస్తున్నానండి. ఇలాగే మనం మట్టిలో పెట్టేస్తే కొమ్మ అనేది కుళ్ళిపోయే అవకాశం ఉంది. అందుకనేసి ఈ కొమ్మకు ఉండే లీవ్స్ అయితే కట్ చేసేసాను. ఇప్పుడు మన దగ్గర రూటింగ్ హార్మోన్ ఉంటే కొద్దిగా అద్దేసి పెట్టచ్చు. అది లేనప్పుడు ఏం చేయాలో కూడా మీకు చూపిస్తాను.
అదేవిధంగా ఇక్కడ money plant కూడా కింది వైపు ఉండే లీవ్స్ అంతా తీసేసి ఆ కొమ్మలను కూడా పెడుతున్నాను. ఈ కొమ్మకే కొద్దిగా వేర్లు కూడా వచ్చిండాయి, మీరు గమనిస్తే కనిపిస్తుంది. డైరెక్ట్గా మనీ ప్లాంట్ని అయితే మట్టిలో పెట్టేసేయచ్చు. జేడ్ ప్లాంట్ని అలాగే మట్టిలో పెట్టేసామనుకోండి వేర్లు వస్తాయనే నమ్మకం లేదండి. 90% వరకు, ఏ 10% వేర్లు వచ్చి అది సర్వైవ్ అవుతుంది. అలా కాకుండా మనము రూటింగ్ హార్మోన్ను ఇంట్లోనే ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు అన్నమాట. మన ఇంట్లో ఆ మొక్క ఉంటే ఈ మట్టిలో కొద్దిగా వాటర్ వేసి ఆ తర్వాత అయితే ఈ మనీ ప్లాంట్ని అయితే పెట్టేశానండి. మనీ ప్లాంట్ని పెట్టేసిన తర్వాత కొద్దిగా వేలుతో అయితే గట్టిగా నొక్కాలి, అప్పుడు మొక్క అయితే తొందరగా సర్దుకుంటుంది అన్నమాట, అడ్జస్ట్ అయిపోతుంది. ఇప్పుడు రూటింగ్ హార్మోన్ కోసము నేను ఇక్కడ కలబందలో ఈ zade plant కొమ్మనైతే నేను అలోవెరా ఆకులో అలా గుచ్చి తీసానండి. దీనివల్ల వేర్లు వచ్చే అవకాశం ఉంది. నా దగ్గర కలబంద కూడా ఉంది, ఒక చిన్న ముక్కను తీసుకొచ్చానండి. ముందే తీసి పెట్టేశామంటే దాంట్లోంచి ఒక జిగురు లాంటి పదార్థం కారిపోతుంది. అది పోయిన తర్వాత ఏదైనా మనకు ఇలాంటి కొమ్మలు పెట్టాల్సి వచ్చినప్పుడు అలా కలబందలో ఒకసారి పెట్టి మిడిల్లో, ఆ తర్వాత తీసి మనము మట్టిలో పెట్టామంటే మొక్కకు తొందరగా వేర్లు వచ్చే అవకాశం ఉంటుంది. మన దగ్గర కలబంద లేకపోతే దాల్చిన చెక్క పౌడర్లు అయినా అది పెట్టేయచ్చు. అదేవిధంగా ఇలాంటి బొమ్మలు ఉంటాయి కదా మన ఇంట్లో, అలాంటి బొమ్మను కూడా ఈ మొక్క మొదట్లో పెట్టానండి. ఈ బొమ్మ చూసారా ఎంత క్యూట్గా ఉందో, రియలిస్టిక్గా ఉంది బొమ్మ కూడా. నేను మళ్ళీ ఇంకా కొన్ని స్టోన్స్ ఉంటే ఆ పైన కూడా అంతా మట్టి పైన అంతా పెట్టేసి ఆ తర్వాత బొమ్మను పెడదామనేసి మళ్ళీ స్టోన్స్ అంతా సర్దేస్తున్నాను. ఇలా పెట్టడం వల్ల ఏమవుతుందంటే మట్టి అంతా మనకు ఇంట్లో చిందడం అనేది ఉండదు. వాటర్ స్ప్రే చేసినప్పుడు కానీ మామూలుగా నీళ్లు పోసినప్పుడైనా సరే స్టోన్స్ ఉండడం వల్ల చాలా బాగా అనిపిస్తుంది చూడడానికి అందంగా పైన కూడా. ఇప్పుడు మళ్ళా బొమ్మనైతే పెట్టేశాను. మనం ఏదైనా ఒక కాన్సెప్ట్తో చేసేటట్టయితే దానికి తగ్గట్టుగా కూడా ఈ బొమ్మలు పెట్టేసి ఇవ్వచ్చు. పెళ్ళి అనుకోండి, అబ్బాయి అమ్మాయి ఉండే బొమ్మ పెట్టేయవచ్చు. చిన్నపిల్లలు బర్త్డేలు అలా ఉంటే ఇలా ఇవ్వచ్చు. ఏదేమైనా మనము వెళ్ళే ఫంక్షన్ బట్టి ఆ థీమ్ను మనము అరేంజ్ చేసి ఇచ్చామంటే చాలా బాగుంటుందండి. అక్కడ వెళ్ళే పార్టీని బట్టి అన్నమాట. మనం దానికి తగ్గట్టుగా ఇలా అరేంజ్ చేసి ఇచ్చామంటే ఎవరైనా సరే వావ్ అనాల్సిందే. మనము రెడీ చేసి ఇచ్చినట్టే వాళ్ళకి అర్థం అవ్వదు, బయట కొని తెచ్చామని అనుకుంటారు. అంత అందంగా ఉంటుంది. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనే అనుకుంటున్నాను నేనైతే. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల 10 మందికి వీడియో అనేది షేర్ అవుతుంది. అంతా పెట్టిన తర్వాత ఒకసారి వాటర్ అయితే ఇలా స్ప్రే చేస్తున్నాను. ఇలా తక్కువ తక్కువ స్ప్రే చేసుకోవాలండి మనము ఇంట్లో పెట్టుకునేటట్లయితే ప్లాంటరు.
గాజు బౌల్లో పెట్టాము కదా, మనము ఇంట్లోనే పెట్టుకుంటాం యాక్చువల్గా. డైనింగ్ టేబుల్ మీద కానీ లేదా హాల్లో కానీ పెట్టుకున్నామంటే టీవీ పక్కన అయ్యి చాలా అందంగా ఉంటుందండి. ఇదేనండి ఈరోజు video. Thank you for watching.